నడక ఆరోగ్యానికి మంచిదని కొందరు అంటారు. లేదు జాగింగ్ కానీ రన్నింగ్ కానీ ఆరోగ్యానికి మంచిది నడకంటే అని కొందరు అంటుంటారు. మరి ఈ రెండిట్లో ఏది మంచిది ఈరోజు మనం ఆలోచించబోతున్నాం. నడక ఆరోగ్యానికి మంచిదే, జాగింగు ఆరోగ్యానికి మంచిదే, రన్నింగు ఆరోగ్యానికి మంచిదే. మరి అన్నీ మంచిదైనప్పుడు ఎందుకు ఈ డిఫరెన్స్ అంటే, అవసరాన్ని బట్టి ఎవరికేది మంచిదనేది మారుతూ ఉంటే తప్ప అందరికీ ఇదే మంచిది అంటానికి ఉండదు. ఇప్పుడు మీరు వయసులో ఉన్నారు, చిన్న వయసు పిల్లలు 20 లోపు 25 లోపు ఉన్నారు, వాళ్ళకి పరుగు మంచిది. 40-50 ఏళ్ల వయసులో ఉన్నారు, జాగింగ్ మంచిది. 65, 70, 80 ఏళ్ల వయసులో ఉన్నారు, నడక మంచిది. వాళ్ళకి జాగింగ్ మంచిది, వాళ్ళకి రన్నింగ్ మంచిది అంటే కరెక్టా కాదా? అలాగే వయసులో ఉన్నప్పుడు కూడా 130, 120 కేజీలు బరువు ఉన్నప్పుడు వాడిని రన్నింగ్ చేయమంటే ఎంత కష్టం అండి, లేని పని భారం అక్కడ. కానీ శరీర ఆరోగ్యాన్ని బట్టి, మన స్థితిని బట్టి, మన వయసును బట్టి, మన ఎనర్జీ లెవెల్స్ని బట్టి, మనకున్న జబ్బులను బట్టి ఈ మూడిట్లో ఎవరేది చేస్తే మంచిదని మనం ఆలోచించుకు చెయ్యాలి. మూడు మంచిది, ఏవి నష్టాన్ని ఇవ్వవు, కానీ మనకేది బెనిఫిట్ ఆలోచించుకోవాలండి.